సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాల కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా మొత్తంగా ఏడు లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. వీరందరికీ కూడా ఆర్థిక సాయం అందించి ఆదుకుంటాం అని చెప్పేసి చంద్రబాబు గారు అయితే తెలియచేయడం అయితే జరిగిందన్నమాట. అందరికీ కూడా ఆర్థిక సాయం అయితే అందించి ఆదుకుంటాం అని చెప్పారు. తొమ్మిది రోజులుగా భారీ వర్షాల కారణంగా అతలాకుతలమైన రాష్ట్రంలో దాదాపు ఏడు లక్షల మంది అయితే ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారని, వీరందరినీ కూడా ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పారు. రాష్ట్రాన్ని పునర్నిర్మాణంపై దృష్టి పెట్టిన ఆయన ముఖ్యంగా ఈ విపత్కర పరిస్థితి అయితే మధ్యలో చోటు చేసుకోవడంతో కొంతవరకు ఇబ్బంది పడాల్సి అయితే వచ్చిందనమాట. ఏడు లక్షల మంది ప్రజల కష్టాలే నాకు కనిపిస్తూ ఉన్నాయి. తొమ్మిది రోజుల నుంచి కూడా తిరుగుతూ ఉన్నాము. ఇళ్ళకే ఎలక్ట్రీషియన్లు ప్రతి ఇంట్లో కూడా అన్నీ మురిగిపోయాయి అన్నారు. ఇళ్ళకే ఎలక్ట్రీషియన్లు, ప్లంబర్లు, వడ్రంగి ఎలక్ట్రీషియన్ వస్తువులు బాగు చేయడానికి అయితే ఆయా కంపెనీల వారు ఒప్పించి అయితే చూస్తున్నామని, వచ్చేలా చూస్తున్నామని, వారంలో మోటార్ వాహనాలు వాళ్లకు ఇన్సూరెన్స్ కూడా ఇప్పిస్తామని, నగరంలో నాలుగైదు చోట్ల ఎలక్ట్రానిక్లు ఎలా మెకానిక్లను ఉంచి వాహనాలు బాగు చేస్తున్నామని చెప్పారు. దుస్తులు సేకరించి పంపిణీ చేయండి అని కూడా చెప్పడం జరిగింది. తాము స్వ అక్కడ సర్వస్వం కోల్పోయామని, కట్టుబట్టలతో రోడ్లపైకి వచ్చామని, దుస్తులతో సహా ఇంట్లో ఉన్న అన్ని కూడా వస్తువులు పాడైపోయాయని పలువురు అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలో వారందరికీ కూడా దుస్తులు అయితే ఇవ్వాలని చెప్పారు. అయితే ఈరోజు దుస్తుల పంపిణీ కూడా చేయాలని చెప్పేసి చెప్పారన్నమాట. చిన్న దుకాణాలు, తోపుడు బండ్లు ఉన్న వారికి సాయంగా నిలుస్తామని, పది రోజులుగా వారికి ఉపాధి అయితే లేదని, వారు నిలదొక్కునే దాకా కూడా అండగా ఉంటామని, అవసరమైతే బ్యాంకులతో మాట్లాడి రుణాలు ఇచ్చేలా చూస్తామని చెప్పేసి చంద్రబాబు అన్నారన్నమాట. సో ఈ విధంగా అందరినీ ఆదుకుంటామని చెప్పేసి ఈయన అయితే చెప్పడం జరిగింది. దాదాపు ఏడు లక్షల మంది అయితే ప్రభావం అయితే కలిగిందన్నమాట. ఏడు లక్షల మంది కూడా ఆదుకొని సాయం చేస్తామని వీరైతే చెప్తున్నారు. సో ఇది ఏపీలోని ఇక్కడ వరద ప్రభావిత ప్రాంతాలకు సంబంధించి ఉన్న సభ్యులు అంటే ప్రజలకు చంద్రబాబు గారు ఇచ్చిన హామీ అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.